Hi friends, rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి చిత్రం Kalki 2898 AD చిత్రం. ఈ చిత్రానికి ఫస్ట్ షోకే మంచి పాజిటివ్ టాక్ రావడంతో మంచి కలెక్షన్, రికార్డు స్థాయిలో కలెక్షన్ అయితే రాబట్టిందనమాట. ఇప్పటికే 1100 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్తో టాప్ 4లో ఉందన్నమాట ఇండియా పరంగా. మొదటి సినిమా వచ్చేసి బాహుబలి 2, ఆ తర్వాత KGF 2, ఆ తర్వాత RRR ఉంది, ఆ తర్వాత నాలుగో ప్లేస్లో Kalki 2898 AD movie అన్నమాట. జవాన్ మూవీ యొక్క రికార్డులను అటు ఓవర్సీస్లోను ఇటు ఇండియాలోను బ్రేక్ చేసేసింది Kalki 2898 AD చిత్రం. ఈ చిత్రం వర్కింగ్ డేస్లో ప్రజెంట్ అయితే కోటి లోపే గ్రాస్ కలెక్షన్ అయితే రాబడుతుంది అనమాట. వీకెండ్లో అయితే మంచి కలెక్షన్ అయితే రాబడుతుంది. ఈ చిత్రం రిలీజ్ ఈ రోజుకి 43వ రోజు అనమాట. ఈ రోజు ఈ చిత్రం కోటి లోపే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. 50 లక్షల లోపే షేర్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే వర్కింగ్ డేస్ కదా, నెల రోజులు థియేటర్లో ఉండటమే కష్టం అన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో 43వ రోజు అనమాట ఈ చిత్రం రిలీజ్ అయినా సరే కోటిలోపు గ్రాస్ కలెక్షన్ అంటే అది మంచి కలెక్షన్ అనేది చెప్పాలి. టోటల్గా 43వ రోజు గాను 1152 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉందన్నమాట టోటల్గా వరల్డ్ వైడ్గా. మరి చూడాలి లాంగ్ రన్లో ఈ చిత్రం టోటల్గా ఎంతవరకు కలెక్షన్స్ వసూలు చేస్తుందనేది.